హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel creative home maker. So ఈరోజు మీరు చూడబోయే వీడియో ఏంటంటే అలసందలతో రసం చేస్తున్నానండి. సో అలసందలు అంటే ఇవేనండి. ఇదిగోండి, ఎలాగో చేశాను కదా అనేసి మీకు అలసందల గుగ్గిళ్ళు కూడా చూపిస్తున్నాను. సో ముందుగా అయితే నేను ఇక్కడ ఈ అలసందల్ని కొన్ని ఏరియాలో బొబ్బర్లు అని కూడా అంటారండి. సో ముందుగా నేను వాటిని అయితే నానబెట్టుకున్నాను. సో మీరు నానబెట్టకుండా కూడా చేయొచ్చండి, కాకపోతే కొంచెం మనకు ఉడకడానికి టైం ఎక్కువగా తీసుకుంటుంది. విజిల్స్ మనం ఒక పది విజిల్స్ దాకా రానివ్వాల్సి ఉంటుందన్నమాట కుక్కర్లో. అందుకు లేట్ అవుతుందనేసి నేను మార్నింగే నానబెట్టుకున్నాను. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నానిన తర్వాత నా ఈవినింగ్ నేను వీటిని ఉడికిస్తున్నానండి. సో జస్ట్ ఇవి బాగా నానిపోయినాయి కాబట్టి ఒకసారి శుభ్రంగా కడిగేసి జస్ట్ ఒకే ఒక్క విజిల్ వస్తే సరిపోతుందండి. మనకు తినడానికి కన్వీనియంట్గా గుగ్గిళ్ళు రెడీ అయిపోతాయి. ఒక్క విజిలే చాలండి, ఎక్కువగా విజిల్స్ కొట్టిస్తే మెత్తగా అయిపోతుందన్నమాట. సో ఇలా నేను ఫస్ట్ వీటిని కుక్కర్లో విజిల్స్ రానిచ్చుకుంటున్నాను. ఇవి నేను వినాయకుడికి నవరాత్రుల్లో ప్రసాదం కోసం ఇద్దామనేసి చేస్తున్నానండి. సో ఎలాగో చేస్తున్నాను కదా అనేసి వీడియో కూడా షూట్ చేసుకున్నాను. ఇక్కడ అలసందల గుగ్గిళ్ళు రెడీ అయిపోయినాయి. వీటిని పోపు కూడా పెట్టి నేను రెడీ చేసేసాను. సో దేవుడికి ప్రసాదంగా కూడా ఇచ్చేసి వచ్చానండి. ఇప్పుడు మనము ఈ బొబ్బర్లన్నీ ఉడికించుకున్న తర్వాత నీళ్ళు వస్తాయి కదా, కొంచెం నీళ్ళు ఎక్కువగానే పోసి ఉడికించుకోవాలండి ముందుగా మనం ఉడికించుకునేటప్పుడు. సో ఆ నీటిని పక్కన తీసి ఉంచుకున్నాను. ఇప్పుడు ఈ ఈ రసంతో మనము చారు చేసుకుంటామన్నమాట. చాలా బాగుంటుందండి. మీరు మిరియాల చారు, టమాటో చారు ఇలా ట్రై చేసి ఉంటారు, కానీ ఇలా బొబ్బర్లతో రసం తక్కువ మందే ట్రై చేసి ఉంటారని నేను అనుకుంటాను. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. మనం మిగతా ఐటమ్స్ ఏమీ లేకుండా, పప్పు కూర ఇవన్నీ లేకుండా ఉట్టి ఈ రసంతోనే మనం రైస్ తినేయచ్చు, అంత బాగుంటుంది. సో అయితే ముందుగా నేను ఇక్కడ రసం తీసి పక్కన పెట్టుకున్నాను కదా, తర్వాత టమాటాలు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి. మీ ఇంట్లో ఎంతమంది ఉంటారో దానికి తగినట్టుగా మీరు టమాటాలు తీసుకోండి. నేను ఒక నాలుగు టమాటాలు తీసుకొని ముందుగా వీటిని ఒక గిన్నెలో వేసుకొని ఉడికించుకుంటున్నాను. మనం మామూలుగా చారు ఎలా అయితే పెట్టుకుంటామో అదే రకంగానే ప్రాసెస్ అంతా ఉంటుందండి. ఈ టమాటో ముక్కల్లో కొంచెం పసుపు, అలాగే కొంచెం చింతపండు వేసి ముందుగా మనము రెడీ చేసి పెట్టుకున్న ఈ అలసందల నీళ్ళు ఉన్నాయి కదా, ఈ నీళ్ళతోనే నేను ఈ టమాటాలను కూడా ఉడికించుకుంటున్నాను. అయితే నాకు నీళ్ళు ఎక్కువగా వచ్చాయి కాబట్టి ఈ కట్టునంతా నేను వేస్ట్ చేయకుండా దీంతోనే ఉడికించుకుంటున్నాను. మీకు అలసందల్లో నీళ్లు కొంచెం వచ్చినట్టయితే మాత్రం మీరు మామూలుగా నార్మల్ వాటర్ వేసుకొని ఈ టమాటాలని ముందుగా ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇక్కడ టమాటాలు బాగా మెత్తగా ఉడికిపోయినాయండి. తర్వాత కొద్దిగా అలసందల్ని పక్కన తీసి పెట్టుకున్నానండి ఉడికిన వాటిని. వీటిని నేను కొంచెం మెత్తగా చేత్తో మ్యాష్ చేసుకుంటున్నాను. మీరైతే కొంచెం వాటర్ వేసుకొని మిక్సీలో కూడా చేసుకోవచ్చు. ఇది ఎందుకు అంటే రసం కొంచెం చిక్కదనంగా రావడానికండి, కొంచెం చిక్కగా వస్తే బాగుంటుందన్నమాట.
సో ఈలోపు మనకి ఇక్కడ టమాటో ముక్కలు కూడా మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడు నేను మెత్తగా మ్యాష్ చేసి పెట్టుకున్న ఈ అలసందల ఈ గుజ్జు ఉంది కదా, దీన్ని కూడా నేను ఈ రసంలోనే వేసేసుకొని బాగా కలుపుకుంటున్నాను. ఈ మిగిలిన కట్టు కూడా వేసేసుకుంటున్నానండి. అంటే నాకు అలసందలతో నీళ్ళు ఎక్కువగా వచ్చాయి. నేను ఒక కిలో వరకు అలసందలు ఉడికించుకున్నాను, చెప్పాను కదా దేవునికి ప్రసాదంగా ఇవ్వడానికి అనేసి. అందుకని నీళ్ళు నాకు చాలా ఎక్కువగా వచ్చాయి. కాబట్టి నేను అసలు మామూలు వాటర్ వాడకుండా మొత్తం ఈ కట్టుతోనే రసం చేస్తున్నాను. మీకు వాటర్ తక్కువగా వచ్చినట్టయితే ఇలా కొంచెం అలసందల్ని మిక్సీ పట్టుకొని వేసుకొని అలాగే నార్మల్ వాటర్తో ఉడికించుకుంటే రసం అన్నది టేస్ట్ చాలా బాగుంటుంది. మరీ పలచగా ఉంటే కూడా ఈ చారు అంత బాగుండదండి, కొంచెం చిక్కగా ఉండాలి. కాబట్టి నేను ఉడికించుకున్న అలసందల్ని కూడా మెత్తగా చేసి వేసుకున్నాను. తర్వాత ఇప్పుడైతే కొంచెం సాల్ట్ వేసానండి. మనం అలసందల్లో ఉడికించుకునేటప్పుడు కొంచెం సాల్ట్ వేసి ఉడికించుకుంటాం కదా, కాబట్టి టేస్ట్ చూసుకొని ఈ చారుకు తగినంతగా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత రసం పొడి వేస్తున్నానండి. ఇది నేను ఇంట్లో తయారు చేసుకున్న రసం పొడి. మీకు కావాలంటే వీడియో కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. సో వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి స్టవ్ పైన పెట్టి బాగా మరిగించుకోవాలండి. మధ్యలో నేను కరివేపాకు కొత్తిమీర కూడా వేసాను, ఆ క్లిప్పింగ్ ఒకటి మిస్ అయింది. నెక్స్ట్ కొంచెం ఇంగువ కూడా వేసి బాగా మరిగించుకోవాలండి. చారు ఎంత ఎక్కువగా మరిగితే మనకు రుచి అంత బాగుంటుందన్నమాట. తొందరగానే జస్ట్ అలా వేడి చేసి దింపేయకూడదు. చివరిలో నార్మల్గా మనం ఎలా అయితే పోపు పెట్టుకుంటామో అలాగే పోపులో కొద్దిగా వెల్లుల్లిపాయలు కూడా వేసి పోపు పెట్టుకోవాలండి. ఖచ్చితంగా వెల్లుల్లిపాయల్ని స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది టేస్ట్. సో అంతేనండి, వేడివేడిగా alasandalacharu రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.